BMPL Madanapalle న్యూస్కి స్వాగతం. 134వ జయంతి వక్ఫ్ సవరణ చట్టాన్ని వ్యతిరేకిస్తూ నెల్లూరు నడిబొడ్డున జరిగిన రాజ్యాంగ పరిరక్షణ జెఎసి ఆధ్వర్యంలో జరిగిన మహార్యాలీలో బహుజన రాష్ట్ర అధ్యక్షుడు శ్రీ చందు వారి బృందం పాల్గొని వారికి మద్దతు తెలియజేసింది. భవిష్యత్తులో మైనార్టీ సోదరులు ఎక్కడ వక్ఫ్ సవరణ చట్ట వ్యతిరేకంగా జరిగే కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొని ముందు వరుసలో ఉంటుందని మీరు తెలియజేసి ముస్లింలకు భరోసా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో బహుజన సేన రాష్ట్ర నాయకులు గిన్నెలు మనోహర్ రెడ్డి, మావిళ్ల వెంకటేష్, సయ్యద్, నెల్లూరు జిల్లా నాయకులు సంతోష్ కుమార్, చరణ్, పవన్ తదితరులు పాల్గొన్నారు. జై భీమ్, జై భీమ్, భారత్ జై రాజ్యాంగం.
పేరు పేరున జై భీమ్లు తెలియజేస్తున్నాం. మిత్రులారా, మీరు గమనించాలి, ఈ దేశంలో ఉన్న బహుళ దేశభక్తులకు మన ముస్లిం సమాజం నుంచి ఒక సందేశాన్ని ఇవ్వాల్సిన అవసరం ఉంది, ఒక అపోహను తొలగించాల్సిన అవసరం ఉంది. ఏమిటంటే మిత్రులారా, ఈ దేశంలో ముస్లింలకు మించినటువంటి దేశభక్తులు ఎవరు కూడా లేరనే విషయాన్ని గ్రహించాలి. ఏదేమైనా ఈ దేశంలో ఈ దేశ రాజధాని నడిబొడ్డు ఢిల్లీ నగరమైనటువంటి ఆ ఢిల్లీ నగరంలో ఇండియా గేట్ ఉంది. ఆ ఇండియా గేట్ లో ఎవరైతే దేశం కోసం ప్రాణాలు అర్పించారో ఆ ప్రాణాలు అర్పించినటువంటి వారి పేర్లు మొత్తం ఇండియా గేట్ పైన చెక్కబడి ఉంటాయి. ఆ చెక్కబడిన పేర్లలో మిత్రులారా, ఆ చెక్కబడి స్వాతంత్ర ఈ దేశం కోసం ప్రాణాలు అర్పించిన ఆ చెక్కబడిన పేర్లలో 68% ముస్లిం పేర్లే ఉన్నాయనే విషయాన్ని ఎవరు మనం పోలీస్ సమాజానికి మద్దతు ఇద్దాం, వారు కూడా మన సోదరులే, అందరూ కలిసికట్టుగా చేద్దాం. ఇంకో విషయం, ఈ దేశంలో 52 సంవత్సరాల పాటు జాతీయ జెండా ఎగరేయని ఆర్ఎస్ఎస్ సంస్థలు దేశభక్తి గురించి మాట్లాడుతున్నాయి. మిత్రులారా గమనించాలి, ఈ దేశంలో నేటికి కరెక్ట్ గా 106 సంవత్సరాల క్రితం ఏప్రిల్ 13వ తేదీ 106 సంవత్సరాల క్రితం జలియన్ వాలాబాగ్ లో చాలా మంది బ్రిటిష్ వారి చేత చంపబడ్డారు. ఆ చంపబడిన వారిలో 76 మంది ముస్లిం సోదరులు ప్రాణాలు అర్పించారు. ఇంకో విషయం, ఈ 76 మందికి 2 రోజుల పాటు పోస్ట్ మార్టం జరిగింది. ఈ 76 మందికి 2 రోజుల పాటు పోస్ట్ మార్టం జరిగితే బ్రిటిష్ కాల్చిన బుల్లెట్ అన్ని ఎక్కడ కూడా మన ముస్లిం సోదరుల వీపు లేదు సోదరులారా. గుండెను చీల్చుకొని మన వాళ్ళు రొమ్ము విరిచి ముందు వరుసలో నిలబడి మన యొక్క దేశభక్తిని చాటి చెప్పారు. ఏదేమైనా లౌకికవాదానికి విరుద్ధమైనటువంటి భారతదేశ లౌకికవాదానికి ఆర్టికల్ 25 విరుద్ధమైనటువంటి ఈ వక్ఫ్ బిల్లును భారతీయులందరూ కూడా వ్యతిరేకించాలని చెప్పేసి తెలియజేస్తూ జై భీమ్,
అందరి కోసమై జనముల జెండను పట్టాలే, బతుకుల్లో వెలుగులు నింపా బహుజనవాదం ఎత్తాలే. ఎదిగే బిడ్డల చూసి పేదల పొద్దును దలువాలే, ప్రజల దండును గట్టి ఉద్యమ కాగడనెత్తాలే. నింగిలో అమరుల దలిసి నీ వందనమంటూ చరితను రాసిన గొప్ప మహనీయుల కలలేగంటూ పల్లె పల్లెల్లో బహుజన జెండా ఎగరయ్యాలే. అందరి కోసమై జనముల జెండను పట్టాలే, బతుకుల్లో వెలుగులు నింపా బహుజనవాదం ఎత్తాలే. సిర్రాసుటికే అందుకున్న సీకటి వాడల్లో జబ్బకు జెండను గట్టి బహుజన దండోరెయ్యాలు. మోకును గట్టి తానెక్కే గౌడన్నల బతుకుల్లో నింగికి రాకెటు పంపించే రోజులు రావాలు. అడవిల బతికే ఆదివాసి.